ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఈసారి మొత్తానికి మొత్తంలో rythu Bandhu పేమెంట్లో ఖాళీ భారీ మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. అయితే భూమి సేద్యం చేస్తున్నటువంటి రైతులకే rythu Bandhu ఇవ్వాలని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మనకు ప్రకటించారు. అలాగే అదే జరుగుతుంది కూడా. ఎకరానికి ఏడు వేల అక్షరాల ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మీ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి. ఇది వానాకాలం సీజన్ మాత్రమే. ఓకే, అండ్ ఎప్పటి నుంచి పేమెంట్ వస్తాయి సార్ అని నీకు డౌట్ రావచ్చు. ఓకే, ఇదే ఫస్ట్ చెప్పాలి, కొంచెం మీకు మనోధైర్యం కలుగుతుంది. అంటే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, రైతులకు కాస్త ఈ వీడియో మాత్రం ఫార్వర్డ్ చేయండి. So Rythu Bandhu payment July first week నుంచి అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఓకే, ఎకరా నుంచి మొదలుకొని ఇలా మినిమం ఫైవ్ ఏకర్స్ తర్వాత టెన్ ఏకర్స్ వరకు కూడా rythu Bandhu పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. మరి ఆ క్రెడిట్ అయినటువంటి పేమెంట్ అంతకుముందు గత ప్రభుత్వాలు మనకు ఆప్షన్స్ ఇవ్వలేవు కాబట్టి ఈసారి ఎలా చెక్ చేసుకోవాలి, బిఫోరే లిస్ట్ కూడా అనౌన్స్మెంట్ చేసింది. ఆ rythu Bandhu పేమెంట్ వివరాలు కావచ్చు అండ్ rythu Bandhu స్కీమ్ డీటెయిల్స్ కావచ్చు, కొత్త గైడ్లైన్స్ కూడా తయారు చేసింది మన ప్రభుత్వం. ఆ గైడ్లైన్స్ ఏంటి, ఏ విధంగా సక్సెస్ అయితే బాగుంటుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. మొత్తానికి జూలై ఫస్ట్ తేదీ నుంచే లేదా ఫస్ట్ వీక్లో మనకు ఈ rythu Bandhu పేమెంట్ నగదు అకౌంట్లో జమ కాబోతున్నాయి. ఇక rythu Bandhu పేమెంట్ గురించి ఇక రావు, ఇక రాలేదు అని మనోధైర్యాన్ని కోల్పోతున్నటువంటి వాళ్ళందరికీ కాస్త భరోసానివ్వండి. పేమెంట్ మాత్రం క్రెడిట్ కావడం పక్కా, రావడం కొంచెం ఆలస్యం అవ్వచ్చు కానీ రావడం మాత్రం పక్కా. కాబట్టి మీ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ మీరు చెక్ చేసుకునే విధంగా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ ఇచ్చానండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.